Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఈరోజైతే నేను మీకు మంచి టేస్టీ అనేటువంటి పిండి వంట అయితే చేసి చూపిస్తాను. అదేంటంటే మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, sajjaburelu. Sajjaburelu అంటే చాలా హెల్తీ ఫుడ్ కదా, చాలా టేస్ట్ ఉంటాయి, సూపర్ అంటే సూపర్ ఉంటాయి. నేనైతే ఈరోజు మీకు sajjaburelu ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇగో చూడండి, sajjaburelu ఎంత సూపర్గా పొంగినాయో చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చినాయి అంటే చాలా అంటే చాలా సూపర్గా అవుతున్నాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఇది చేసుకోవటం కూడా చాలా సింపుల్. నాకు చాలా వరకు sajjaburelu చాలాసార్లు ట్రై చేశాను కానీ సక్సెస్ అవ్వలేదు. తర్వాత నేనైతే నేర్చుకున్నాను. ఇవి ఎంత ఈజీగా చేసుకోవచ్చు అంటే మనం ఇట్టే నేర్చేసుకోవచ్చు. నేను మీకు ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను. ఎంత సాఫ్ట్గా ఎంత క్రంచీగా ఉన్నాయి అంటే సూపర్ అంటే సూపర్ ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, ఓకేనా? చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇవి రెండో రోజు కూడా ఇట్లానే ఉంటాయి. ఫస్ట్ ఇవి వచ్చేసి తెల్ల sajjalu. ఈ తెల్ల sajjalu మనకి మార్కెట్లో కూడా దొరుకుతాయి. ఈ sajjalu అయితే తెచ్చేసుకొని ఒక డే ఒక నైట్ మొత్తం నానపెట్టేసుకోవాలి. నానపెట్టుకున్న తర్వాత మార్నింగ్ కడిగేసేసి ఇట్లా గుడ్లో అయితే మనం గుడ్డలోనే ఆరబెట్టుకోవాలన్నమాట, తడిపోయేంత వరకు. వీటిని అయితే నేను ఇప్పుడు మొత్తం ఒక హాఫ్ కేజీ sajjalu అయితే తీసుకున్నానండి. ఈ హాఫ్ కేజీ సజ్జలకైతే నేను కొలత అయితే మీకు చెప్తాను. ఇవి మొత్తం మనకి శుభ్రంగా ఆరిపోయినాయి అనమాట. స్వీట్ అనేది మన టేస్ట్కి సరిపడ్డా అయితే వేసుకోవచ్చు అండి. ఎక్కువ స్వీట్గా కూడా ఉన్న తినలేము, మీడియం స్వీట్ అయితే సరిపోతుంది. నేను ఒక నాలుగు యాలుక్కాయలు అయితే తీసుకున్నాను. మనం స్వీట్ అంటే కంపల్సరీ యాలుక్కాయ యూజ్ చేస్తాం కదా, అదనమాట. ఇప్పుడు ఈ బెల్లంలో నేను కొంచెం వాటర్ వేసి మామూలుగా ఈ బెల్లం కరిగే వరకు అయితే మనం పెట్టేసుకోవాలి స్టవ్ మీద. ఇప్పుడు ఈ sajjalu ఈ sajjalu ఉన్నాయి కదా, ఇందులో నాలుగు యాలుక్కాయలు, ఒక చిన్న కొబ్బరి చిప్ప అనమాట. ఇది కూడా నేను చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఇవి మొత్తం కలిపి మనము మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో వేసుకొని మంచిగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడే ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇదిగో ఇంకో పక్కన వచ్చేసి నేను బెల్లం కూడా కరగబెట్టేసుకుంటున్నాను. అది ఎందుకు కరగబెడుతున్నానంటే ఇందులో వేస్ట్ చాలా వస్తుందన్నమాట. ఆ వేస్ట్ మొత్తం మనం ఫిల్టర్ చేసుకోవాలి. లేదు అని అంటే మనకి తినేటప్పుడు ఇసుక అనేది ఖచ్చితంగా తగులుతుంది. నేను బజార్లో నాకు ఇది వండుకోవటం రాక నేను చాలాసార్లు బయట అయితే తెచ్చుకున్నానండి. అప్పుడు ఎప్పుడు తెచ్చుకున్నా కానీ తింటే నాకైతే ఇసుక అనేది బాగా తగులుతూ ఉండేదన్నమాట. సో ఇట్లా కాదు, ఎన్నిసార్లు చేసినా కానీ ఇది నాకు సక్సెస్ అవ్వట్లేదు. అందుకని చెప్పేసి నేనైతే నేను ఓన్గా అయితే నేర్చుకున్నాను. సూపర్ వచ్చినాయి అన్నమాట. ఇదిగో చూస్తున్నారుగా, కొంచెం కొంచెం వేసుకొని అయితే గ్రైండ్ చేసుకుందాము.
నేను చూసిన వాళ్ళ దగ్గర ఏంటంటే నాకు చాలా రకాలుగా చెప్పారండి. ఏంటి వేడి నీళ్ళతో కలుపుకోవాలి అని చెప్పేసి, ఎప్పటికప్పుడు కలుపుకుంటూ చేసుకోవాలని చెప్పేసి చాలా రకాలుగా చెప్పారు. ఇదిగో చూసారు కదా, ఇదైతే కొంచెమే నలిగింది, ఇంకొంచెం నలగాలి. మనకి లైట్గా కొంచెం బరకుంటే సరిపోతుంది అనమాట. ఇదిగో చూసారు కదా, ఈ విధంగా లైట్గా కొంచెం బరకుంటే సరిపోతుంది. ఇదైతే మనకి మంచిగా గ్రైండ్ అయింది కదా, దీన్ని సపరేట్గా తీసేసుకుందాము. ఇదే విధంగా మిగతా జొన్న sajjalu కూడా మనమైతే గ్రైండ్ చేసేసుకుందాము. కానీ ఈ sajjaburelu అనేది చాలా హెల్దీ ఫుడ్ అండి. ఎవరైనా కానీ ఎవరైనా తినొచ్చు, చాలా బాగా ఉంటుంది. మా పాప అయితే చాలా ఇష్టంగా తింటుంది. నేను ఇది సెకండ్ టైం అనమాట చేయటము. సూపర్ అంటే సూపర్గా వస్తుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు వీడియో చూసి ట్రై చేయండి. మీరు బయట కొనుక్కునే అవసరం లేకుండా ఈజీగా మీరే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటారు. నేను ఫస్ట్ వేసిన ట్రిప్ వచ్చేసి కొంచెం అంటే ముద్దలు ముద్దలుగా ఉంది కదా, ఎందుకు ఉంది, రెండోదేమో పొడి పొడిలాడుతూ ఉంది అన్న డౌట్ మీకు కూడా రావచ్చు. ఎందుకంటే ఫస్ట్ దాంట్లో కొంచెం కొబ్బరి ఎక్కువ పడింది, సెకండ్ ట్రిప్లో కొంచెం కొబ్బరి తక్కువ పడింది అనమాట. సో ఇప్పుడు ఇందుట్లో ఉన్న ఉండలన్నీ మనమైతే చేత్తో కలిపేసేసుకుందాము. ఇక్కడ వచ్చేసి బెల్లం కూడా మనకి మంచిగా కరిగిపోయింది కదా, దీన్ని అయితే ఇప్పుడు ఇందుట్లోకి మనం ఫిల్టర్ అయితే చేసుకోవాలండి. లైట్గా కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను కదా, ఎందుకంటే ఏ స్వీట్లోనైనా కానీ కొంచెం సాల్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం కొంచెం కొంచెం బెల్లం పాకం వేసుకొని కలుపుకోవాలండి. ఎందుకు అని అంటే ఈ బెల్లం సిరప్లో మనకి ఎక్కువ కొంచెంలోనే ఎక్కువ పిండి కలిసిపోతుంది అనమాట. సో అందుకని కొంచెం కొంచెం వేసుకుంటూ నిదానంగా క్వాంటిటీ చూసుకుంటూ కలుపుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయటం లేదండి. మీరు నేను కష్టపడి వీడియో చేస్తున్నాను కదా, వీడియో చేసినప్పుడు మీరు ఒక చిన్న లైక్ ఇస్తే నాకు ఎంత బూస్టింగ్గా ఉంటుంది. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను కదా. ప్లీజ్ ఫ్రెండ్స్, చూడంగానే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇదిగో చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం ఫస్ట్ నేను స్పూన్తో కలుపుకున్నాను. ఎందుకు అంటే ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఎంత వేస్ట్ వస్తుందంటే అంత వేస్ట్ వచ్చింది అనమాట. నేను ఫస్ట్ స్పూన్తో కలుపుకున్నాను, ఎందుకు అంటే బెల్లం సిరప్ అనేది కొంచెం వేడిగా ఉంటుంది కదా, అందుకని. నెక్స్ట్ టైం వచ్చేసి మనం ఇట్లా చేత్తో కలిపేసేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. కొంచెం ఇది మరీ చపాతీ పిండిలా కాకుండా కొంచెం కొంచెం అంటే మన గారెల పిండి ఎలా ఉంటుందో మెత్తగా అంత సాఫ్ట్గా అయితే కలుపుకోవాలన్నమాట. మనం ఇలా చేయంగానే ఇదిగో ఇట్లా నీట్గా ప సైడు పగుళ్ళు అనేది రాకూడదండి. పగుళ్ళు రాకోకుండా కొంచెం వాటర్ ఎక్కువ బెల్లం సిరప్ అనేది వేసుకొని కలుపుకోవాలి. లేదు మనం కలుపుకున్న బెల్లం సిరప్ సాలలేదు అనుకుంటే కొంచెం లైట్గా తడి చేసుకొని చేసుకోవచ్చు. సూపర్ ఉంటుందన్నమాట. దీన్ని అయితే ఇప్పుడైతే నేను కళాయి అనేది పెట్టేసుకున్నాను కదా. మనము ఈ పిండి కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ దాన్ని అలా పక్కన పెట్టేసుకోవాలి.
అప్పుడు మనకు ఆ పిండి అనేది మంచిగా నాని బాగా సాఫ్ట్గా అయితే వస్తుంది. ఇంకో సైడ్ వచ్చేసి నేను ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను కదా, ఇదిగోండి ఇట్లా ఒక కవర్ తీసుకొని ఈ కవర్ మీద అయితే చేసుకుందాము. మనం నెయ్యి నూనె ఏమి రాయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, మనం ఇట్లా వాటర్ తడి చేసుకునే చేసుకోవచ్చు. చాలా టేస్టీగా వస్తాయి, సూపర్గా ఉంటాయి. ఇదిగో ఫస్ట్ అయితే మనకు ఆయిల్ కూడా కాగొస్తుంది కదా, ఇదిగోండి ఫస్ట్ నేనైతే కవర్ అయితే తడి చేసేసుకుంటున్నాను. చాలా అంటే చాలా ఈజీ. ఇదిగోండి చిన్న ముద్దలు అయితే తీసుకుందాము. చూడండి ఎంత ఈజీగా చేసుకోవచ్చు అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను ఫస్ట్లో అనుకున్నాను అరిసెలైనా ఈజీగా చేయొచ్చు కానీ sajjaburelu అంటే మాత్రం నా వల్ల కావట్లేదు అనేసి అనుకున్నాను. కానీ అరిసెల కంటే sajjaburele చాలా ఈజీగా అయిపోతాయి. ఇదిగో ఇట్లా చిన్న చిన్నగా చేసుకున్నాం కదా, ఇట్లా చేసుకున్న వాటిని తీసుకొని మనం ఒక్కొక్కటిగా మనం ఆయిల్లో అయితే వేసుకోవాలి. మనం వెయ్యంగానే ఆటోమేటిక్గా అవే పైకి లెగ్సేసి పొంగుతాయి. అది పొంగిన తర్వాత మనం దాన్ని రివర్స్ చేసుకోవాలి. ఇదిగో చూసారు కదా, ఇది ఫస్ట్ది కదా. మనకి ఆయిల్ అనేది బాగా హీట్ మీదే ఉండాలండి. దీనికి వచ్చేసి ఆయిల్ మాత్రం ఎంత బాగా కాగుంటే అంత బాగా పొంగుతాయి. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటైతే మనం చేసేసి వేసుకుందాము. ఫ్రెండ్స్, నా వీడియోస్ నేను స్టార్టింగ్లో డైమండ్ వీడియోస్ చేశాను, వాటికి వ్యూస్ బాగా వచ్చినాయి. తర్వాత cooking వీడియోస్ చేస్తున్నాను, cooking వీడియోస్కి అస్సలు వ్యూస్ రావట్లేదండి. మీరు వాటికి ఏ విధంగా అయితే నన్ను సపోర్ట్ చేశారో వీటికి కూడా అలానే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకు అని అంటే చాలా కష్టపడుతున్నాను కదా, సో నేను ఎంత కష్టపడి చేస్తున్నప్పుడు మీరు ఒక చిన్న లైక్ ఇస్తే నాకు చాలా బాగుంటుంది. ఓకేనా? ఇదిగో ఇట్లా చూడండి, మనకి ఆయిల్ బాగా కాగింది కదా, కాగటం వల్ల మనకి ఈ విధంగా పొంగుతాయి. సేమ్ ఇదే విధంగా మొత్తం మనం ఇదే విధంగా వేసి అయితే కాల్ చేసుకుందాము. ఇదిగో చూసారు కదా, మనకి ఫాస్ట్గానే కాలుతాయండి ఇవి కూడా. అదేవిధంగా ఇంకా మిగతాయి కూడా వరుసనే ఒకదాని తర్వాత ఒకటైతే చేసేసుకుందాము. ఇక్కడ వచ్చేసి నేను మా అమ్మ ఇద్దరం కలిసి చేస్తున్నాము. అది కూడా నైట్ టైం కూర్చొని చేస్తున్నామండి. మార్నింగ్ అంతా పాపతోటి కుదరలేదు, సో అందుకని ఆమె నిద్రపోయిన తర్వాత తీరిగ్గా కూర్చొని అయితే చేసుకుంటున్నాము. చూస్తే మాత్రం అస్సలు ఊరుకోదండి, అల్లరి చేసేస్తుంది. ఇదిగో చూసారు కదా ఎంత బాగా పొంగుతున్నాయి కదా, చాలా టేస్ట్ అయితే ఉంటాయి ఇవి. ఇదే విధంగా మనము వేడి మీదే మూత పెట్టేయకోకుండా కొంచెం ఆరనిచ్చిన తర్వాత మూత పెట్టుకోవాలి. ఆ విధంగా పెట్టుకుంటే మనకి ఇవి మెత్తబడవు. ఇక మనవి మనకి వన్ వీక్ కాదు టెన్ డేస్ వరకు కూడా నిల్వ ఉంటాయండి. అప్పుడు అప్పటి వరకు కూడా మనకి ఈ క్రిస్పీనెస్ అనేది పోదనమాట, అంత టేస్టీగా అయితే ఉంటాయి. కాకపోతే ఏంటంటే మనం వండిన వెంటనే మూత పెట్టకూడదు. వండిన వెంటనే మూత పెడితే మాత్రం అవి అయితే మెత్తబడిపోతాయి. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. కనీసం అవి చల్లారేంత వరకైనా మూత అనేది పెట్టకూడదు. సూపర్ అంటే సూపర్ ఉంటాయి. చూడండి ఒక్కొక్కటి ఎంత బాగా పొంగినాయో కదా. నేను మీకు ఇవైతే ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. ఇగో చూడండి ఎంత బాగా పొంగినాయో.
ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి. నేను ఫస్ట్ టైం అయితే ఇంకా బాగా వచ్చినాయి. నేను ఏంటంటే అసలు కుదిరిద్దా లేదా అని చెప్పేసి ఫస్ట్ టైం వీడియో చేయలేదన్నమాట. సెకండ్ టైం కూడా అంతే బాగా కుదిరినాయి. ఇదిగో చూడండి, మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను మనకి ఎంత డొల్లగా వచ్చినాయో చూడండి. లోపల పిండి అనేది లేకుండా ఈ విధంగా మనకు sajjaburelu అనేది రావాలి. ఓకేనా? చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా సింపుల్. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకి ఇంట్లో sajjalu అనేది ఇంట్లో ఉంటే ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్లో చేసేసుకోవచ్చు. కాకపోతే ఒక నైట్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని ఫ్యాన్ కిందే ఆరబెట్టుకోవాలి, ఎండలో మాత్రం కాదు. ఓకేనా ఫ్రెండ్స్? మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకున్నా కానీ పక్కనే ఉన్న గంట సింబల్ అనేది మాత్రం యాక్టివేట్ చేసుకోండి. ఓకేనా? ఫైనల్లీ చాలా టేస్టీ టేస్టీ అనేటువంటి మన sajjaburelu అనేది రెడీ అయిపోయినాయి. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. Okay friends, bye friends.